భాగ్య, ఇగో తెచ్చినే.
ఓ బిత్తిరోడా, అర్థం కాకుండా మళ్ళీ అడగచ్చు కదా. నేను తెమ్మన్నది మేకలు కాదు, మేకులు మేకులు.
ఆ చెప్పమ్మా, నీ సమస్య ఏంది?
మా ఆయన రోజు నా మీద కాలేసి పడుకుంటున్నాడు సార్.
మొగుడేగమ్మా, ఎత్తే ఏమైంది?
నాకు చేదరు సార్.
అబ్బో, ఇట్టయితే పిల్లల్ని ఎప్పుడు కంటారమ్మా?
నాకు ఆల్రెడీ పన్నెండు మంది పిల్లలు ఉన్నారు సార్.
సరే, నాకు అర్థమైందిలే పోమ్మా.
అలాగా సార్, కొంచెం సొల్యూషన్ చెప్పండి సార్.
వద్దులే, నాకు అర్థమైందిలే పోమ్మా.
అబ్బా, ఎక్కడేదో నీళ్ళు ఉన్నాయి అనుకుంటా. మేడం, నడిచి నడిచి దాహంగా ఉంది, ఒక గ్లాసు మంచినీళ్ళు తాగొచ్చా?
అయ్యో అలాగేనండి, తాగండి.
Thank you madam. అయ్యో, ఇందులో నీళ్ళు అయిపోయాయి కదండి.
అవునా, అయితే వెళ్ళి కొంచెం తీసుకురారా, ఇద్దరం తాగుదాం.
పానం అంత గవర గవర ఎందుకో టీ పెట్టే భాగ్య.
ఆ సరే, కొంచెం అల్లం వేయన్న, చల్లగా ఉంటది.
సరే ఎయ్యి.
కొంచెం మిరియాలు దంచేయన్న, గొంతు సాఫ్ ఉంటది.
ఆ సరే ఎయ్యి.
కొంచెం పుదీనా వేయన్న, కొంచెం టేస్ట్ ఉంటది.
సరే, ఏదో ఒకటి వేసి కాలబెట్టు.
కొంచెం యాలక్కాయలు దంచేయన్న, ఇంకా మంచిగా ఉంటది.
ఒక పని చెయ్యే, అట్లనే ఆవాలు జీలకర్ర మెంతులయ్యి, కొన్ని అన్ని ఎల్లిపాయలయ్యి, కొంచెం అంతా కళ్యామాకయ్యి. బాగా మరిగిన తర్వాత ఒక లోతు గిన్నెలో పోసుకొని ఇటు పట్టుకరా. గతకరన్న గతుకుతా, జుర్రనన్న జుర్రుతా.
అమ్మాయి, కొంచెం తలనొప్పిగా ఉంది, టీ పెడతావా?
ఇదిగో ముసలాడ, పొద్దాక లేదిచ్చావంటే మొహాన్ని కూడుకోడేను.
ఇంకా లాభం లేదు, ఆస్తి చిన్న కోడల పేరు మీద రాయాల్సిందే.
కోడిని కోసి గారెలు చేయమంటారా మామగారు?